హలో, మీ అందరి సాక్షిగా నేను చాలా మిరగాయలు పెట్టాను కదా, అది ఎలా వస్తుందో చెప్తాను అన్నాను కదా రివ్యూ. అయితే బాగా వస్తే ట్రై చేయండి, లేకపోతే లేదన్నాను కదా. నిజంగా ఇదిగోండి, చాలా బాగా వచ్చింది. ఉప్పు పెరుగు అన్నీ కూడా కరెక్ట్ క్వాలిటీలో సరిపోయినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీటిలో ఏముంది పెద్ద విషయం అనుకుంటారేమో, లేదండి. నేను ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు అలా అనుకున్నా, కానీ కుదరలేదు, అసలు ఏం బాగా అనిపించలేదు. కానీ ఈసారి మీ సాక్షిగా పెట్టాను కదా, చాలా బాగా కుదిరినాయి అనమాట. అయితే మిర్చి తెల్లగా ఉంది కదా, స్పైసీ ఉండదేమో అనుకున్నా, కానీ టూ మచ్ స్పైసీ ఉందండి. అందుకే ఎక్కువ లేదు. నార్మల్గా అయితే నేను కూడా ఎక్కువ తింటాను. అమ్మో స్పైసీ ఎక్కువ ఉండేసరికి చూడండి, మనిషికి త్రీ హండ్రెడ్ లెక్కనే వేయించాను అనమాట. అయితే ఈరోజు సాంబార్ చేశాను అనమాట, దాని కాంబినేషన్గా వేయించాను. వేసుకుని సొరకాయ, నిజంగా సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇష్టంగా చేసుకున్నప్పుడు నిజంగా అది తినేదాన్ని కూడా ఎంత హ్యాపీగా ఆస్వాదిస్తామంటే అసలు మాటలు రావు. ఇష్టంగా చేసుకున్నప్పుడు మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తూ తినాలి. పక్కన ఎవరున్నారు, ఏం చేస్తున్నారు, మన చూస్తున్నారు, అబ్బాయి ఏం పట్టించుకోకూడదు. ఓకేనా? బాయ్.